హలో అండి అందరికీ. ఏంటో తింటుంది ఏమో చూపిస్తుంది అనుకోకండి. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఫోటోలు ఎవరు ఉన్నారో ఖచ్చితంగా మీకు చెప్తా. ఈ వీడియోలో మాత్రం మనం చేపల పచ్చడి ఎలా రెడీ చేయాలో చూద్దాం రండి. సో చేపలు అయితే ఒక 1 కేజీ ఫిషెస్ అయితే తీసుకొచ్చారు మా వారు. అవైతే మనము కర్రీ చేసుకుంటే ఎంతెంత ఉండాలో అలాంటి మినిమం పీసెస్ అయితే కట్ చేపించుకొచ్చారు. సో మా పిల్లలు వచ్చేసి మాకు కర్రీ వద్దు పచ్చడి పెట్టమంటే వాళ్ళ కోసం ఇలా మంచిగా మళ్ళీ వాష్ చేసి చిన్న చిన్న పీసులు కట్ చేసి ఒక క్లాత్లో వేసి ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టాను అన్నట్టు. ఒక 5 అవర్స్ ఆరబెట్టాను. ఆ 5 అవర్స్ తర్వాత ఈ పైన పొట్టు మాత్రం ఖచ్చితంగా తీయాలి. ఈ పొట్టు తీయకపోతే బాగుండడం కాదు. సో దీపావళికి టపాకాయలు ఎలా వేగుతాయో మనం వేడి నూనెలో వేస్తే అలా ఏగుతాయి అన్నట్టు. అందుకే మనం ముందు జాగ్రత్తగా ఈ పైన తోలు మాత్రం తీసేయాలి. నేనైతే తీసేస్తున్నా. సో మీరు కూడా తీసేయండి, ఎందుకంటే మనము జాగ్రత్తగా ఉండాలి. మెయిన్ ఇంపార్టెంట్ అమ్మలం మదర్స్ మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. నేను అలా తీసినట్టుగానే ఒక స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసి ఆల్రెడీ ఆయిల్ పోసిన, అది హీట్ అయిపోయింది. ఆ తోలు తీసినట్టుగానే నేను అలా డీప్ ఫ్రై అయితే చేస్తున్నా. ఆ డీప్ ఫ్రై చేసేటప్పుడు ఖచ్చితంగా మనం అటు ఇటు ఒక 10-15 సెకండ్స్కి కదిలిస్తూనే ఉండాలి. ఎందుకంటే అది కొంచెం మనం అయస్కాంతం లెక్క అలా మూకుడికి అంటుకొనే ఉంటుంది. సో అలా అన్నట్టు మా ఇంట్లో మాత్రం మా బాబుకును నాకు, మా పాపకి, మా వారికి కూడా ఫిష్ పచ్చడి అంటే ఇష్టం. కాకపోతే స్పెషల్గా ఏంటంటే మా బాబుకును నాకు ఇష్టం అన్నట్టు. ఎందుకు అంటే మా పాప అయినా మా వారైనా ఎలా ఫిష్లు అయినా చికెన్ అయినా మటన్ అయినా పచ్చడి పెట్టినా ఫ్రై చేసినా కర్రీ చేసినా తింటారు. కాకపోతే మా బాబుకును నాకు ఇలా చికెన్ పచ్చడి, చికెన్ కర్రీ కంటే చికెన్ పచ్చడి అంటే ఇష్టము, ఫిష్ కర్రీ కంటే ఫిష్ పచ్చడి అంటే ఇష్టము. మటన్ కర్రీ అయితే కర్రీ ఫ్రై తింటాం, కానీ ఇవి రెండైతే ఇలానే. కొన్ని కొన్ని పోలికలు మా పాప దగ్గర కూడా ఉన్నాయి నావి. సో అవి కూడా ఎప్పుడైనా టైం వచ్చినప్పుడు ఇలా షేర్ చేసుకుంటా అన్నట్టు. చూడండి, మనం అటు ఇటు కలుపుతూనే ఉంటే ఆ మంట వేడికి ఈ ఆయిల్ హీట్కి కలర్ మారుతూనే ఉంటాయి. ఇలా కలర్ మారిన తర్వాత మనకు ఎప్పుడైతే ఫ్రై అవ్వడము కొంచెం తగ్గినట్టు అనిపిస్తుందో, ఆ కలర్ రావడం తెలుస్తుంది కదా, అప్పుడైతే ఇంకో ఒక బౌల్లోకి అయితే ఖాళీ ఉన్న బౌల్లోకి అయితే తీసుకోవాలి. చూడండి, చూపిస్తా ప్రత్యేకంగా, ఎందుకంటే ఒక పీస్ తీసుకొని చూపిస్తే మీకు కూడా క్లారిటీ అర్థమైపోతుంది కదా. సో ఇలా కలర్ అయిన తర్వాత ఒక ప్యాన్లోకి అయితే తీసుకున్నా. ఏంటంటే ఆ ఫోటో ముందుగా చూపించిన ఒక అమ్మాయి ఫోటో ఉంది కదా, తనెవరు అని అంటే మా మేనత్త వాళ్ళ కూతురు. తన పేరు మానస, మన లైవ్కి కూడా వస్తుంది. ఆమెతో పాటు ఒక 6-7 మెంబర్స్ అడిగారు నన్ను, ఒకసారి మీరు చేపల పచ్చడి ఎలా రెడీ చేయాలనో మాకు ఒక ఫుల్ వీడియో కావాలి, మా కోసమైనా తీసి పెట్టండి అంటే వాళ్ళందరి కోసం స్పెషల్గా మా మానస కోసం అయితే తీసాను అన్నట్టు. అదే వేడిగా ఉన్న నూనెలో జీలకర్ర అండ్ మెంతులు, ఆవాలు మీకు చూపెట్టలే కదా, ఆవాలు కూడా వేసా. అలా ఇలా కలిపాను అన్నట్టు. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత ఎల్లిగడ్డ పేస్ట్ నేను ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న ఒక 4 ఎల్లిగడ్డలు తీసుకొని ఆ పొట్టు తీసేసి మిక్సీకి వేసా. ఇది మిక్సీకి వేసేటప్పుడే నేను కొంచెం దొడ్డుప్పు వేసాను అన్నట్టు, ఎందుకంటే నేను సన్నుప్పు కంటే దొడ్డుప్పు ఎక్కువ యూజ్ చేస్తా.
నాకు ఇష్టం. సన్నుప్పు మాత్రం చాలా తక్కువ యూజ్ చేస్తాను అన్నట్టు. సో అలా స్పెషల్గా మా మానస కోసం ఇది వచ్చేసి, ఇదైతే ఆవాల పొడి, మెంతి పొడి అలా ఇలా వేసా. కొంచెం ఉప్పు మీకు చూపించనీకి మాత్రమే అలా కొంచెమే వేస్తున్నా ఉప్పు, తగినంత కారం. మీరు ఎక్కువ తింటే కొంచెం ఒక అర టీ స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. మీరు కొంచెం తక్కువ తింటే నాలాగా ఒక 1.5 స్పూన్ వేసుకోవచ్చు. ఒక 1.5 స్పూన్ అయితే నేను వేసేసా కారం. ముందుగా మనం డీప్ ఫ్రై చేసుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, అవైతే ఇందులో వేసుకొని ఒక 1-2 మినిట్ ఖచ్చితంగా, ఎందుకంటే ఆ పీస్లకు అనేది ఈ ఆయిల్, మనం కలుపుకున్న ఎల్లిగడ్డ పేస్ట్ ఇవన్నీ కలుపుకున్నాం కదా, కారము ఉప్పు అదంతా ఆ పీస్లకు పట్టాలి. అలా పడితేనే టేస్ట్ ఉంటుంది, అలా పట్టకపోతే టేస్ట్ ఉండదు. ఖచ్చితంగా ఒక 1-2 మినిట్ కాదు 3 మినిట్స్ కలుపుకున్నా అదేమీ లేదు. సో ఇలా కలుపుకోండి. ఎవరికైనా నచ్చకపోతే అంటే ఫిష్ కర్రీ, ఫిష్ పులుసు నచ్చదనుకో ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. నేను ముందుగానే ఒక 2 నిమ్మకాయల రసం అయితే తీసి పెట్టాను అన్నట్టు ఒక గ్లాస్లో. ఖచ్చితంగా ఈ నిమ్మకాయ రసం వేయాలి. ఇది వేస్తేనే ఈ చేపల పచ్చడికి టేస్ట్ వస్తుంది, లేకపోతే రాదు. 50% దీంతోటే వస్తుంది. నేనైతే అలా ఇలా కలిపేసా. మళ్ళీ మళ్ళీ కలిపేసి ఒక గిన్నెలో అంటే ఒక టిఫిన్ బాక్స్లో అయితే వేసాను. ఒక టిఫిన్ బాక్స్లో వేసిన తర్వాత ఏమి చేయాలి అని ఆలోచిస్తున్నాం. అసలు ఆలోచించడానికి ఇక్కడ ఆప్షనే లేదు. అదే కడాయిలో వేడి వేడి అన్నం వేసి మీకు ముందుగా చూపించిన కదా ఆ ముద్ద ఇగో ఇదేనండి. అలా ఇలా అలా ఇలా కలిపేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నా. అదే ఇప్పుడు కొత్తగా పెట్టిన మన చేపల పచ్చడి ఒక 2 పీసులు వేసేసి అందులో కొంచెం నెయ్యి తగిలించి ఫస్ట్ మీకే పెడుతున్న ముద్ద, ఎందుకంటే మీరు లేనిది నేను లేను, మీరే నన్ను ముందుకు నడిపేది. సో ఇలానే నన్ను ముందుకు నడిపిస్తారు, నడిపిస్తూనే ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. అస్సలే నన్ను ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.